Jaganmohan Reddy గారు ఐప్యాక్ మీటింగ్కి వెళ్ళి ఇరవై రెండు ఎంపీ సీట్లు వస్తాయి అని చెప్పి చెప్పారట అని న్యూస్లో చూసింది. ఇరవై రెండు ఎంపీ సీట్లు అంటే లాస్ట్ టైం వచ్చింది ఇరవై ఒక్క ఎంపీ సీట్లు వచ్చాయి. ఇరవై ఒక్క ఎంపీ సీట్లకి నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి. ఆయన ఇప్పుడు ఇరవై రెండు ఎంపీ సీట్లు అంటే దరిదాపులుగా నూట యాభై ఐదు నుంచి నూట అరవై సీట్లు గెలవబోతున్నామని జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్గా కాన్ఫిడెంట్గా ఎలక్షన్ అయిపోయిన రెండు రోజుల తర్వాత చెప్పారు. అంటే జనరల్గా ఎలక్షన్ ముందు చెప్పారు అంటే ఓకే పర్లేదు చేసేసి మనం గెలుస్తామని చెప్తాం. ఎందుకంటే ప్రజల్ని లో ఉత్సాహం పెంచడానికి, నిరుత్సాహం రాకుండా ఉండటానికి చేస్తాం. బట్ ఎలక్షన్ తర్వాత చెప్పారు అని అంటే ప్రాబబ్లీ ఆయనకి పర్ఫెక్ట్గా రివ్యూ చేసుకొని ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు రివ్యూ చేసుకొని ఉంటారు. మొత్తం నూట డెబ్బై ఐదు మంది క్యాండిడేట్లు, అక్కడ నిజంగా ఓటింగ్ సార్లు మొత్తం కూడా వాళ్ళు క్లీన్గా రివ్యూ చేసుకొని ఒక అవగాహనకు వచ్చి ఉంటారు. నూట అరవై సీట్లు రాబోతున్నాయి అని అంటే అని డైరె ఇండైరెక్ట్గా చెప్పారు అని అంటే కనీసం ఒక పది పదిహేను అట్టున్న వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ వరకు ఈజీగా వస్తాయి కదా మరి. ఆ మాట ప్రకారం వాళ్ళ యొక్క అంచనాకి మరీ అంత తేడా రాదు కదా. ఒకవేళ అంచనాకి ఐదు పది పది పదిహేను తేడా వస్తాయి అంతేగాని మరీ అంత ఎక్కువ అంత ఎక్కువగా అంచనా తేడా అంచనాలు తప్పవు కదా. So it is good news. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై రెండు ఎంపీ సీట్లు చెప్ప వస్తాయని చెప్పడంతో ఇప్పుడు కార్యకర్తల్లో వీళ్ళందరిలో కూడా మాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు మనందరితో ఏంటంటే ఉన్న కొద్దిగా కొద్ది గొప్ప అనుమానాలు కూడా పటాపంచలైపోయి let us hope that we are going to win in two thousand twenty four elections. It's good news from our leader Y S Jaganmohan Reddy గారు. Thank you.